Andhra Ooty News స్వాగతం.
ఇరవై నాలుగవ తేదీన మావోయిస్టులు భారత బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో హిట్ లిస్ట్ లో ఉన్నవారు, వీఐపీలు, ప్రజా ప్రతినిధులు జాగ్రత్తగా ఉండాలని Paderu DSP Shahbaz Ahmed సూచించారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ మారుమూల ప్రాంతాలకు వెళ్లేవారు విధిగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని, రక్షణ చర్యలు తీసుకుంటామని తెలిపారు. బంద్ పిలుపు నేపథ్యంలో ఎవరూ భయాందోళనకు గురికావద్దని, యథావిధిగా కార్యకలాపాలు చేసుకోవచ్చన్నారు. ఈ విలేకరుల సమావేశంలో Paderu సిఐ డి దీనబంధు పాల్గొన్నారు.
సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై నాలుగున మావోయిస్ట్ పార్టీ భారత్ బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పాడేరు సబ్ డివిజన్లో ఉన్న విఐపీలు, వివిఐపీలు, టార్గెట్ పర్సన్స్ అందరూ కూడా ఎవరైనా ఇంటీరియర్ ఏరియాకి ఎవరైనా మీరు వెళ్ళేది ఉంటే కనుక పోలీస్కి ముందే ఇంటిమేట్ చేయమని పోలీస్ శాఖ నుంచి రిక్వెస్ట్ అండి. So as a matter of security measures and precautionary measures మీరు చెప్పిన వెంటనే మీకు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అనేవి చేయబడతాయి. సో ఎవరైనా ఇంటీరియర్ ఏరియాకి ఎవరైనా వెళ్ళేది ఉంటే కనుక ముందే పోలీస్కి ఇంటిమేట్ చేయమని చెప్పేసి పోలీస్ శాఖ నుంచి మనవి. దీంతోపాటు ఏదైతే ఎల్డబ్ల్యూ ఏరియాలో చేస్తున్న రెగ్యులర్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో, వెహికల్ చెకింగ్ కానీ, లేదా ఏరియా డామినేషన్ కానీ, లేదా ఇతర సెక్యూరిటీ మెజర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ధైర్యంగా మీ మీ రోజువారీ కార్యక్రమాల్ని కానీ మీ రొటీన్ లైఫ్ని కానీ కంటిన్యూగా చేసుకోవచ్చు. ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. పోలీస్ శాఖ పూర్తి అలర్ట్గా అందరూ కూడా ఉన్నారు. మీ మీ పనులు అందరూ కూడా ధైర్యంగా చేసుకోవచ్చు చెప్పి పోలీస్ శాఖ నుంచి మనవి.